హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి semiya కేసరిని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన semiya kesari అయితే చాలా రుచికరంగా ఉంటుంది. ఈ semiya కేసరిని దేవునికి నైవేద్యంగా పెట్టడానికైనా, ఏదైనా పండుగలప్పుడైనా, sweet తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా semiya కేసరిని పర్ఫెక్ట్ టేస్ట్తో చేసుకుని తినేయొచ్చండి. మన నోరూరించే ఈ semiya కేసరిని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. semiya కేసరిని చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లేదా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీడిపప్పు, మరొక టీ స్పూన్ వరకు కిస్మిస్లు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు కిస్మిస్లు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు సేమ్యాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రోస్టెడ్ semiya కాకుండా నార్మల్ సేమ్యాను తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే రోస్ట్ చేసిన సేమ్యాను కూడా తీసుకోవచ్చు. ఈ సేమ్యాను ఇలా కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 to 7 minutes వరకు మంచి కలర్ వచ్చే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకొని ఒక గిన్నెలో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే సేమ్యాను తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక ముప్పావు కప్పు వరకు చక్కెరను వేసుకోండి. మీరు కావాలనుకుంటే సేమ్యాను వేసిన తర్వాత అయినా చక్కెరను వేసుకోవచ్చండి. ఇలా వాటర్లో చక్కెరను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చక్కెర మొత్తం కరిగిపోయే వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కరిగించుకోండి. చక్కెర పూర్తిగా కరిగాక ఇలా వాటర్ కొంచెం మసలగానే మనం రోస్ట్ చేసుకున్న సేమ్యాను ఈ వాటర్లో వేసుకోవాలండి. ఇలా సేమ్యాను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ సేమ్యాను ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి semiya అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ semiya ఉడకడానికి మనం ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని semiya ఉడికిందో లేదో చూసుకోండి. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ semiya ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి semiya kesari అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం ఒక సేమ్యాని తీసుకొని చూసి నొక్కి చూస్తే ఈజీగా విరిగిపోవాలి. మీకు తెలుస్తుంది semiya ఉడికిందో లేదో అనేది. semiya మొత్తం ఉడికాక ఇప్పుడు దీనిలో కొంచెం యాలకుల పొడి, చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే దీన్ని స్కిప్ చేయొచ్చు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసుకున్నానండి.
ఇలా పచ్చకర్పూరం వేయడం ద్వారా మనకి గుళ్ళో తిన్న ఫీలింగ్ వస్తుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే దీన్ని కూడా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీనిలో మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి semiya అనేది పర్ఫెక్ట్గా ఉడికిందో ఉడకలేదో చూసుకోవాలండి. ఒకవేళ మీకు semiya ఉడకనట్టు అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా సులభంగా చేసుకోవచ్చు ఈ semiya కేసరిని అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ semiya కేసరిని prasadam కోసమైనా లేకపోతే sweet తినాలనిపించినప్పుడైనా చాలా తొందరగా చేసుకోవచ్చండి. మరియు చాలా రుచికరంగా ఉంటుంది. దీనికి పాలు కూడా అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.